హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. రీసెంట్గా మేము వారాహిదేవికి కుంకుమార్చన చేయించుకున్నామండి. అయితే మనకి ఆషాఢంలో వచ్చే 9 నవరాత్రులను కూడా అమ్మవారికి దసరా నవరాత్రుల్లా చేసినట్టుగా ఆషాఢంలో ఈ వారాహిదేవికి నవరాత్రి పూజలు చేస్తారన్నమాట. అయితే ఈ varahi devi ఎవరు, ఈవిడ ఎక్కడి నుంచి వచ్చారు, ఈ దేవతకి ఎవరెవరు పూజలు చేయొచ్చు, ఏ సమయంలో పూజలు చేయాలన్నది నేను క్లుప్తంగా మీకు ఈ వీడియోలో చెప్తానమాట. పూర్వము రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలను మానవులను సంహరిస్తూ విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉన్న సమయంలోని దేవతలందరూ కలిసి పార్వతీదేవిని సహాయము కోరుతారు. అప్పుడు పార్వతీదేవి దుర్గామాత రూపంలో మారి రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నది. అలా రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు దుర్గాదేవి రక్తబీజుడిని గాయపరుస్తుంది. అలా గాయపరిచినప్పుడు రక్తబీజుడి శరీరం నుంచి రక్తము నేల మీద పడి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. అయితే రక్తబీజుడికి ఒక వరం ఉంది. తన యొక్క రక్తం బొట్టు నేల మీద పడిన ప్రతిసారి కొత్త రక్తబీజుడు ఉద్భవిస్తాడనమాట. సో ఇలాగా జరుగుతుండగా ఎంతోమంది రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నా సరే కొన్ని వేల మంది రక్తబీజులు ఉద్భవిస్తారు. అలాంటి సమయంలో ఆదిశక్తి అయిన జగన్మాత రూపం నుంచి 7 స్వరూపాలు ఉద్భవిస్తాయి. వీళ్ళనే సప్తమాత్రికలు అంటారు. వీళ్ళలో ఒక్కరే varahi devi అమ్మవారు. కేవలం ఈ అమ్మవారికి రాత్రిపూట మాత్రమే పూజలు చేస్తారు. ఈ అమ్మవారు రూపము చాలా ఉగ్ర రూపంగా ఉంటున్నది. సో మనం ఎదురుగా నిలబడి ఈ అమ్మవారిని అందరం దర్శించలేము. సో అందుకనే రాత్రిపూట మాత్రమే పూజలు చేస్తారు. ఎవరైతే అమ్మవారిని గట్టిగా ఆర్తిగా నమ్మకంతో పిలుస్తారు, ఉత్తర క్షణాన ఆ తల్లి అనుగ్రహంతో పలుకుతున్నది. చాలా మనకి రక్షణ కలిగించడానికి ఈ అమ్మవారు వచ్చారు. సో ఈ అమ్మవారిని పూజించటము చాలా మంచిది. ఎవరైనా పూజించాలి.
ఈ అమ్మవారికి ఎర్రటి మందార పూలు పనస పండుతో పూజ చేస్తే ఇంకా మంచిది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.